అందరికీ
Welcome to village women channel.
ఈరోజు మేము రవ్వ లడ్డూలు చేసుకుంటాను. రవ్వ వేయించుకోవడానికి కంచుడు పెట్టుకుంటాను. కంచుడు వేడైన తర్వాత నెయ్యి పోసుకోవాలి. రవ్వ ఎంపుకోవాలి మంచిగా. చూడండి,
రవ్వ లడ్డూల కోసం కుడకలు గీకుతున్నా. రవ్వ లడ్డూలలో కుడక పొడి కూడా పోసుకోవాలి.
లడ్డూలకు యాలకులు దంచుకుంటున్నా.
చూడు రేగిందా చూడు,
ఇవే రవ్వ రవ్వ లడ్డూల స్పెషల్.
మంచిగా చెప్పుకోవాలి తెలియదా?
రవ్వ లడ్డూల స్పెషల్ ఇవే.
ఇంత గింత అయితే. రవ్వ లడ్డూల కోసం రవ్వ ఎంపుకుంటానా. ఇది కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఎంపుకోవాలి. రవ్వ మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగింది, ఇక దించుతా.
బాదం జీడిపప్పు వేయించుకోవడానికి నెయ్యి పోస్తాను కొంచెం. డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటాను. బాదం జీడిపప్పు వేగినాయి. మేము తీసుకున్నది రెండు కిలోల రవ్వ. రెండు కిలోల రవ్వకి రెండు కిలోల చక్కెర తీసుకొని ఆనకం పట్టుకుంటాను. రెండు కిలోల చక్కెరలా ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఆనకంలో ఇలాచి పొడి వేసుకుంటాను.
ఇంకోటి కొత్త పెడతావా?
కాదు, మీరు ట్యాంక్ నీళ్ళు ఎందుకు లీక్?
నీళ్ళ లేచి ఆనకం వచ్చిందా రాలేదా చూస్తాను, చూసుకోవాలి. ఇగో వచ్చింది ఆనకం, గట్టిగా అయింది.
కలుపుకోవాలి వానకంలో.
ఆనకం వచ్చింది, రవ్వ కలుపుకో.
మంచిగా కలుపు రవ్వ, మంచిగా కలుపు.
కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి.
ఇది ఆనకంలో పోసినాం కదా, మంచిగా కలుపుకోవాలి కలిసేటట్టు. రవ్వ మొత్తం కలిసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ సేపు నాన్ నానబెట్టుకోవాలి.
ఉడకపొడి అయితే ఏముండు అంటే ఇక ఇట్లా మెత్తగా ఉండాలి మంచిగా. ఆనకం ఇట్లా వచ్చేటట్టు చూడాలి.
మాట్లాడినట్టు మాట్లాడు.
ఏం కాదు కానీ ఎందుకు
లడ్డూలలో జీడిపప్పులు పోసుకుంటున్నాం.
మంచిగా లడ్డూలు ఒత్తుకుంటాను, మంచి ఇంత పెద్ద పెద్ద సైజ్ చేసుకుంటాను. వినాయకుని లడ్డూల్లాగా వేస్తాను జుడులు పెద్దగా.
మంచిగా వచ్చి రైస్ లడ్డు
ఉన్నట్టు గణేషుని లడ్డు.
ఇట్లా పట్టు మంచిగా ఉన్నది లడ్డు, నున్నగా మంచిగా వచ్చింది లడ్డు. రైస్ అట్లా చూద్దాము ఎవరి మంచిగా ఉంటుందో. బాగా ఆయన పోతలేదు.
పెట్టేస్తాను.
పెట్టు.
ఇద్దరు పోటీ పడి వస్తాను కట్టు.
రెండు పెట్టి
ఎక్కడికి పెట్టేద్దాం మనం మొన్న చేతులు మొత్తం జాగ్రత్త.
తేవచ్చు. లడ్డూలు రెడీ అయినా మేము ఇప్పుడు తింటున్నాం.
లడ్డు రెడీ.
లడ్డు రెడీ,
లడ్డూలు రెడీ,
తింటారా?
తింటానా? మీరు మీరు చూడండి, మేము తింటాం.
తింటాను.
మస్తుంది లడ్డు.
చాలా బాగుంది.
రవ్వ లడ్డు సూపర్.
వాళ్ళ రెడీ మంచిగా ఉంది.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి.